Allu Ramalingaiah గారి లెగసీని కంటిన్యూ చేస్తూ ఆయన కొడుకు అల్లు అరవింద్ గారు బడా నిర్మాతగా ఎదిగారు. అలాగే మనవడు అల్లు అర్జున్ పాన్ ఇండియా వైడ్గా సూపర్ ఫాలోయింగ్తో దూసుకుపోతున్నారు. వీరితో పాటు అల్లు శిరీష్ కూడా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ హీరోగా ఇంకా సరైన హిట్ అయితే అందుకోలేకపోయారు. రీసెంట్గా టెడ్డీ మూవీ వచ్చినప్పటికీ ప్రేక్షకుల్ని మాత్రం మెప్పించలేకపోయింది. ఆ తర్వాత ఇంకా ఏ సినిమా కూడా శిరీష్ అనౌన్స్ చేయలేదు. అయితే ప్రస్తుతం శిరీష్ ఏజ్ 38 సంవత్సరాలు. ఇంతకాలం పెళ్లి చేసుకోలేదు. అయితే రీసెంట్గా అల్లు రామలింగయ్య గారి బర్త్ యానివర్సరీ రోజు త్వరలో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నట్లు అనౌన్స్ చేశారు శిరీష్. తనకి కాబోయే భార్య పేరు నయనికా రెడ్డి. అల్లు వారికి కాబోయే చిన్న కోడలు ఎలా ఉంటుందో చూడాలని వెయిట్ చేశారు నెటిజన్లు. ఆమె స్నేహారెడ్డి ఫ్రెండ్ కావడంతో స్నేహతో నయనిక ఉన్న కొన్ని ఫొటోస్ బయటికి వచ్చాయి. అయితే మొదటిసారి తనకి కాబోయే భార్యతో శిరీష్ బయట కనిపించారు. ఎయిర్పోర్ట్లో ఇద్దరు కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ నెటింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారు అడారబుల్ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతూ అడ్వాన్స్గా తమ విషెస్ని తెలియజేస్తున్నారు. కాబోయే భార్య నయనికాతో శిరీష్ ఉన్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు ఈ వీడియోలో చూసేయండి.